ఒకసారి రామపురం అనే గ్రామంలో చంద్రం అనే ఒక చిన్న పిల్లవాడుంటాడు. చంద్రం చాలా మంచి వాడు, కానీ ఒక దోషం మాత్రం ఉంది. ఎవ్వరూ చెప్పిన పని ని పట్టించాడు, గుర్తింప లేకుండా ఉంటాడు. తన తల్లి ఏమైనా చెప్పినా అప్పడు చేస్తా అని అంటాడు, కానీ చేశాడు కాదు. ఒకరోజు చంద్రం తల్లి, రవితో పోతున్నావురా, ఒకసారి తీసుకెళ్ళగానే వెళ్ళి రాముందు చెప్పు అని చెప్పింది. చంద్రం సారే అమ్మా అని అన్నాడు. కానీ వెన్నకి తిరిగి గడిదతో ఆడుకుంటాడు. ఇప్పుడు తల్లి చెప్పిన మాటలు మర్చిపోయాడు. ఈవినింగ్ అయినా తల్లి అడిగింది, రవి అమ్మ వడ్డకు వెళ్ళావా? చంద్రం అప్పుడే గుర్తుకొచ్చి, అమ్మో మర్చిపోయా అని అంటాడు. తల్లి చినికి పట్టుకుని, నువ్విప్పుడే ఏ పనిని పట్టించట్లేదు, ఇలా అంటే ఎప్పుడు పేరు రాడబ్బాయి అని మైల్డ్గా చెప్పింది. తర్వాత రోజు చంద్రం స్కూల్కి వెళ్తాడు. టీచర్ ఒక చాలా ప్రముఖ అనౌన్స్మెంట్ చేస్తూ, రేపు స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ ఉంది, ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అంటే ఈవినింగ్ లోపల పేరు వేయాలి. అందరు students చేశారు. కానీ చంద్రం అది కూడా మర్చిపోయాడు. నెక్స్ట్ డే స్కూల్లో కాంపిటీషన్ స్టార్ట్ అయ్యాక తన పేరు పలిస్తా. చంద్రం షాక్, తన పేరుండాడు. ఈ చిన్న పని కాకుండా పెద్ద అవకాశం మిస్ అయిపోయాడు. చాలామంది క్లాస్మేట్స్ తన మీద నవ్వుతారు. చంద్రం చాలా బాధపడతాడు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత తన తల్లిని గట్టిగా పట్టుకుని, అమ్మా, నేను ఎప్పుడు చెప్పిన పని పట్టించుకొని చేస్తా, నేనిప్పుడు మరుస్తానమ్మా అని అన్నాడు. తల్లి నవ్వుతూ, అలాగే చేసుకోనన్నా, గుర్తింప శ్రద్ధ ఉంటే ఎవ్వరైనా ముందు ముందుగా పోతే అవకాశం దొరుకుతుంది అని చెప్పింది. ఆ రోజు నుంచి చంద్రం తన పని పట్టించుకుంటూ స్టార్ట్ చేస్తాడు. మార్నింగ్ రొటీన్, హోంవర్క్ అన్ని టైంకి చేస్తాడు. టీచర్ కూడా గమనిస్తాడు. చంద్రం ఇప్పుడు క్లాస్లో బెస్ట్ స్టూడెంట్ అవుతాడు. ఒకరోజు స్కూల్లో మళ్ళీ స్టోరీ కాంపిటీషన్ డిక్లేర్ చేస్తాడు. ఈసారి చంద్రం ఇమ్మీడియట్గా పేరు వేస్తాడు. చాలా డెడికేషన్తో ప్రిపేర్ అయి స్టేజ్ మీద చాలా బాగానే చెప్పాడు. తన కాన్ఫిడెన్స్ చూసి అందరూ అభినందించారు. రిజల్ట్ టైంకి ఫస్ట్ ప్రైజ్ చంద్రంకి వస్తుంది. చంద్రం హ్యాపీగా స్టేజ్ మీద అడిగాడు, గుర్తింపలేకపోతే టాలెంట్కి విలువ లేదు. ఈ లెసన్ నా లైఫ్ని మార్చింది.